VTV Telangana.
LB Nagar నియోజకవర్గం నాగోల్ డివిజన్ పరిధి రాక్ టౌన్ కాలనీలోని రిలయన్స్ పెట్రోల్ బంక్ సమీపంలో గల Rainy Clinic Psychiatrist and Addiction Neuro Sciences Clinic MBBS, MD Psychiatrist, AIIMS New Delhi DM Addiction Psychiatrist డాక్టర్ నవీన్ కుమార్ దగుడు అందరికీ జాతీయ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నవీన్ కుమార్ దగుడు మాట్లాడుతూ, కీర్తిశేషులు డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ పుట్టినరోజు పేరు మీదుగా డాక్టర్స్ డే జరుపుకుంటారని అన్నారు. తమ వృత్తి ధర్మంలో పోతున్న ప్రాణాన్ని కాపాడే వైద్యులకు ఒకరోజు ఉండడం ఎంతో గర్వించదగ్గ విషయమని అన్నారు. త్యాగానికి ప్రతిరూపం డాక్టర్లని, వారికి ఆ రోజు శుభాకాంక్షలు తెలిపితే వారికి ఎంతో ఉత్సాహం కలుగుతుందని అన్నారు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా హైదరాబాద్ ప్రజలందరికీ శుభాకాంక్షలు. జనరల్గా ఎవ్రీ ఇయర్ ఈ మన బిపిన్ చంద్రబాయ్ రాయ్ సంబంధించిన బర్త్డే సెలబ్రేషన్ పార్ట్గా నేషనల్ వైడ్గా డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటుంటాం. ఈ డాక్టర్స్ డే రోజు మామూలుగా జనరల్గా ఈ డాక్టర్స్ యొక్క కమిట్మెంట్కి, డాక్టర్స్ యొక్క కంట్రిబ్యూషన్కి మన సొసైటీని ఇది ఒక మంచి ఒక శుభ పరిమాణం దినంగా మనం చూస్తుంటాం. దాదాపుగా అందరి మనుషుల యొక్క జీవితాల్లో ఉండే బాధల్ని, మనోబాధల్ని, వాటి యొక్క జబ్బులని అన్నింటినీ నయం చేస్తూ వాళ్ళ జీవితంలో ఉండే హ్యాపీనెస్, వాళ్ళ వెల్బీయింగ్లో డాక్టర్స్ యొక్క పాత్ర ఈ రోజులో గుర్తు చేసుకొని మన దగ్గరలో ఉండే ప్రతి డాక్టర్ని ఒక చిన్న గ్రీటింగ్స్ తోటి వాళ్ళలో ఆ గ్రీటింగ్స్ ఇవ్వడం వల్ల, విష్ చేయడం వల్ల వచ్చే ఆత్మతృప్తి, తర్వాత మన వాళ్ళతో మన ఫ్రెండ్షిప్గా మెయింటైన్ చేసే ఒక సహజమైన ఒక యాక్సెప్టెన్స్ దూరంతో ఉండే ఈ సమాజంలో డాక్టర్స్ యొక్క పాత్ర మరోసారి గుర్తు చేసినట్టు ఉంటుంది. డాక్టర్ నవీన్ కుమార్, రేనీ క్లినిక్స్, ఎల్బీ నగర్.